కన్నుల ప్రక్కన వ్రేలిడి తిన్నగా భ్రూమధ్యమందు దృష్టిని నిలిపి అందున్నది వెన్నెలలో బయలన్నా కనుమందురెరుకే అది నిలువదోయి తనువుతో బొయ్యేదని తెలియుమోయి. ఎన్ని తనువులు వచ్చి అరిగిన జనకాక ఉన్న బయలును చూచి ఉల్లక్కెరుకను మాను అది నిలువదోయి తనువుతో బొయ్యేదని తెలియుమోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరహస్య కంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు పన్నెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు తనువు వేరే ఎరుక వేరే అని చెప్తూ ఉంటారు, రెండు ఒకటే అని అనకూడదంటారు. అయితే తనువును విడిచి ఎరుక, ఎరుకను విడిచి తనువు రెండు ఉండవు, అవి అవి రెండు ఒకటే నాయన. ఇక అందరి మాటలు విని నీకు అనుమానం అవసరం లేదు. నే బోధించిన విధానాన్ని మాత్రం ఏనాడు ఏమరుపాటుగా కూడా మరువకు అని తెలియజేసి శిష్యునకు ఒక చక్కని ఎరుక విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, కన్నుల ప్రక్కల వ్రేళ్ళిడి తిన్నగ భ్రూమధ్యమందు దృష్టి నిలిపి ఎందున్నది వెన్నెలలో బయలన్నా కనుమందురెరుకే అది నిలువాదోయి తనువుతో బొయ్యేదని తెలియుమోయి. తనువుతో పోతుంది శిష్య. వారు కొందరు ఏం చేస్తారో నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను శిష్య. నిలువని దానిని నిలుస్తుంది అనేటువంటి భావన నీకు తెలియజేస్తారు నాయన కొందరు. అంటే వారికి తెలిసినది అక్కడ వరకే. ఎక్కడ వరకు? తనువుతో పోయే దానినే స్థిరం చేసేంత వరకు తెలుసు వారికి. కానీ అది లేనిది, లేనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎరుక చేయలేరు. ఎందుకని? వారు ఎరగలేదు వారి గురువు గురువు గారి ద్వారా. అందుకోసం శిష్య ఎలా ఎలా చేస్తారంటే కొందరు కన్నుల ప్రక్కల వ్రేలిడి అంటే కొందరు ఏం చేస్తారంటే శిష్య రెండు బొటన వ్రేళ్లను నేత్రముల మీద ఉంచుతారు శిష్య, ఉంచి అదింపడుతారు నాయన. ఈ ప్రక్కన మిగతా వేళ్ళు ఉంటాయి. అయితే తర్వాత ఏం చెప్తారు? భ్రూమధ్యంలో దృష్టిని పెట్టమంటారు. పెట్టిన పిమ్మట అందు ఏం కనిపిస్తున్నది అన్నప్పుడు అక్కడ ఒక ప్రకాశవంతమైనటువంటి పండు వెన్నెల లాంటిది గోచరమవుతుంది. దాన్ని ఏమంటారు వారు? అన్నా బయలు అంటారు. అదే పరిపూర్ణము అంటారు. ఆ పండు వెన్నెలనే పరిపూర్ణము అంటారు. అలా దర్శించమంటారు దాన్ని. అయితే అదేమిటది? ఎరుకే శిష్య. నీకు కనిపించినది అంటే ఏమైనది? అది ఎరుకే అయినది నాయన. అది నిలువదు. ఎందుకు నిలువదు? అది తనువుతో వచ్చింది. అది ఈ ఉపాధి ఉంటేనే ఉన్నది. అది ఉపాధి లేకపోతే చూ చూపెట్టు దాన్ని ఉండదు. అది తనువుతో పోయేదని తెలుసుకో, అది నిలువనది అని తెలుసుకో. ఈ కన్నుల ప్రక్కన వ్రేలిడి అక్కడ ఒత్తిడి పెంచినప్పుడు ఆ అర్జున వర్ణం ఏదైతే ఉన్నదో, అంటే నీలమేఘముల మెరుపాట అది. అది ఏమవుతుంది? అది అప్పుడు మాత్రం గురువు చేసినటువంటి ఆ స్పర్శ ద్వారా అది కనిపిస్తుంది. దాన్ని బయలనుకుంటారు కొందరు. కాదు నాయన, అది ఎరుక. అది నీ నిజ రూపం, అది నీ స్వస్వరూపం. అది ఏమిటది? ఈ ఎరుకతో వచ్చినటువంటిదే కదా ఈ తనువు. తను ఎరుకలు వేరు కాదు కదా. ఇది ఉన్నంతసేపే ఉంటుంది అది. ఇది పోతే అది ఉండదు. బయలు అలాంటిది కాదు. అందుకే చెప్తున్నారు, ఎన్ని తనువులు వచ్చి ఏగినా జనకాక. అంటే ఎన్ని తనువులు, సముద్రంలో ఎన్నో జలచరాలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ ఆ సముద్రానికి ఏమన్నా తెలుస్తుందా? తెలిసే లక్షణం దానికి ఉన్నదా? లేదు నాయన. అట్టనే ఈ పరిపూర్ణములో ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, స్థావర జంగమాదులు, నదీ నదములు ఎన్నో ఉన్నాయి. ఈ వచ్చింది తెలియదు, వెళ్ళింది తెలియదు, జనకకుండా ఉన్నది, మార్పు చెందకుండా ఉన్నది, కదలటం లేదు, అది జనకటం లేదు. ఉన్న ఉన్న విధానముగానే ఉన్నది అది, ఏమీ లేని విధానంగానే ఉన్నది అది. ఏమీ లేకనే దానిలో తోపింపబడినటువంటి మూలము లేని గుర్తిరిగే శరీరం కలలాగా వచ్చి కలలాగా వెళుతూ ఉన్నది, జణుకుతున్నది అది.
ఏగినా జనకాక ఉన్న బయలిది జూచి. ఇది ఇది నాయన బయలు, దాన్ని చూడు. నీకు అన్ని వైపులా ఉండబడేటువంటిది పరిపూర్ణం. నీవు దానిలో ఉన్నావు శిష్య లేకనే. నీవు ఎలా దానిలో లేవు అనేది నీవు చూసి దానిలో చూసిన తరువాత జనికేటువంటి నీవు జనకని దానిలో ఏనాడు లేవు శిష్య. చూసి ఏం చేయాలి? ఒళ్ళకెరుకను విడువు. ఈ ఎరుక గోల ఆగిపోతుంది శిష్య. నీవు ప్రత్యేకంగా విడవ విడవన అవసరం లేదు. ఏనుగు సింహమును దర్శించినప్పుడు ఇంకా లేదది, తద్విధానంగానే పరిపూర్ణమును ఉండ చూసి సమర్థునైనటువంటి గురువు ద్వారా గురు సంజ్ఞతో ఉండ చూసిన తరువాత ఈ ఎరుక ఉళ్ళకే శిష్య. ఇది అది నిలువదు నాయన, అది నిలువదోయి. తనువుతో ఏదని తెలియమోయి. ఇది దేంతో వచ్చింది? తనువుతోనే వచ్చింది. దేంతో పోతుంది? తనువుతోనే పోతుంది. ఏది? ఈ మూలము లేని గుర్తు, దాన్ని ఎరిగే శరీరం. ఈ రెండు ఒకటే శిష్య అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట పదిహేడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవ.